ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv అనేది మన కోసం. కులవర్ధన్ సచ్చాడు. సో ఇతనే కులవర్ధన్. మదనపల్లిలో సంచలనం రేపిన బాలిక అత్యాచారం హత్య అయితే ఉందో నిజంగా తెలుగు రాష్ట్రాలని యావత్ దేశాన్ని ఒక్కసారిగా కుదిపేసింది ఈ వార్త. కులవర్ధన్ లాంటి ఒక సైకో ఆ అమ్మాయిని ఎంత దారుణంగా, అసలు ఆ పాపని చూస్తే ఎంత ముద్దుగా అల్లారు ముద్దుగా ఉందో, అలాంటి పాపని అంత కిరాతకంగా అంత ఘాతుకంగానికి పాల్పడిన కులవర్ధన్ ఇప్పుడు అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. చాలామంది అతన్ని ఎన్కౌంటర్ చేయాలి, అతను లేపేయాలి. ఈవెన్ వాళ్ళ గ్రామస్తులు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ బంధువులు అందరూ, ఇంటి చుట్టుపక్కల మొత్తం కనసాని వారి పల్లి మొత్తం ఏకమైంది. ఎట్టి పరిస్థితుల్లో అతన్ని మాకు అప్పచెప్పండి, మేము చంపేస్తాం, మేము చంపేస్తాం, మేమున్నాం. అసలు పోలీసుల దాకా మా ఊరికి పోలీసులే రావద్దు, వచ్చి కోర్టులు, కేసులు, పోలీసులు, జడ్జిలు, లేకపోతే రిమాండ్లు, పిటిషన్లు, ఎంత టైం వేస్ట్ మాకొద్దు, వాడిని మాకు ప్రాణాలతో అప్పగించండి, చట్టాన్ని మా చేతిలో తీసుకుంటామని చెప్పి నిజంగా కనసాని వారి పల్లెలోని ఆ ఎవరైతే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముక్తకంఠంతో మాట్లాడిన పరిస్థితి. జరిగిన ఘటన అలాంటిది, దానికి ఉన్న సివియారిటీ అలాంటిది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు అనంతలోకాలకు వెళ్ళిపోయాడు కేవలం ఎన్కౌంటర్ చేస్తారనే భయంతో. సో సరిగ్గా నిన్న జరిగింది ఈ ఘటన. నిన్న జరిగిన తర్వాత 24 గంటలు కూడా గడవక ముందే కులవర్ధన్ అనంతలోకాలకు వెళ్ళడంపై చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు సో ఇప్పటికే అయితే ఆ కనసాని వారి పల్లెలో ఉన్న చెరువులో తన మృతదేహం లభ్యమైంది. ఎవరో అటుగా వెళ్తూ అక్కడ ఒక మృతదేహం తేలియాడుతుంటే సో వెంటనే వెళ్ళి రెస్క్యూ చేసి బయట దిగొచ్చిన తర్వాత తెలిసింది కులవర్ధన్ అని. మరి కులవర్ధన్ ఎందుకు చనిపోయాడు, దీని వెనకాల అసలు కారణాలు ఏంటని మనం ఒక్కసారి పరిశీలిస్తే, సో పర్టికులర్గా జరిగిన ఘాతుకం తెలుసు, ఏ మైండ్లో చేశాడో, గంజాయి కొట్టి చేశాడా లేకపోతే కావాలనే వాంటెడ్గా చేశాడా, సో ఇలాంటి పని అనవసరంగా చేశానని కుమిలిపోయాడా, చేసిన తర్వాత కుమిలిపోయాడా, అందరికీ తెలిసింది నా పరువు మొత్తం పోయింది, నాకు ఆశ్రయం ఇచ్చేటోళ్ళు లేరు అని చెప్పి కుమిలిపోయిన కులవర్ధన్ అక్కడికి వెళ్ళాడా లేదంటే పోలీసులే ఎన్కౌంటర్ చేశారా అన్న దానిపై ఇప్పుడు ఒక మిస్టరీ నెలకొంది. నిజంగా ఈ కేసులో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈ యొక్క చెరువు అయితే ఉందో, ఈ కులవర్ధన్ మృతదేహంగా విగత జీవిగా పడి ఉన్న చెరువు అయితే ఉందో దాదాపుగా 3 కిలోమీటర్లు. సో 3 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి అంటే అక్కడ తెల్లవారుజామున ఎవరిలో ఒకళ్ళు పొలానికి వెళ్ళేవాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చూస్తూ ఉంటారు. కానీ కులవర్ధన్ డైరెక్ట్గా వెళ్ళాడా, ఇంకెవరైనా హెల్ప్ చేశారా? సో కట్ చేస్తే స్థానికంగా ప్రాథమికంగా మనకు అందుతున్న సమాచారం మేరకు కులవర్ధన్ మీద ఒంటి మీద ఘాట్లున్నాయి. అవి కత్తిపోట్లా లేకపోతే ఎవరన్నా కొట్టారా ఏంటి అనే దానిపై, ఎందుకంటే ఇప్పటికే వాళ్ళ ఊర్లో వ్యతిరేకత వ్యక్తమైంది. ఆ బాలికని విగత జీవిగా పడవేసిన తర్వాత చేసిన ఘాతకానికి, ఆ యొక్క చేసిన పనికి తలెత్తుకోలేని, తల చూపించుకోలేని సిచ్యువేషన్. ఒకవేళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు సాయంతో లేకపోతే బయటికి వెళ్దామా, కనపడితే కాల్ చేస్తారు, కనపడితే కొడతారు. పోలీసులు అణు అణువు వెతుకుతున్నారు అతని కోసం. దాదాపుగా 10 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసుకొని కులవర్ధన్ కోసం చాలా గట్టిగా వెతుకుతున్నారు పోలీసులు. సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇటు పొలిటీషియన్స్ కూడా ఒక పక్క మాట్లాడుతున్న పరిస్థితి. అసలు మదనపల్లి ఘటన చాలా పెద్ద ఎత్తున దుమారం రేపుతుంది. సో దీని మీద పొలిటికల్ ఈ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ యొక్క వార్తలు చూస్తున్నాడు. అతని దగ్గర ఫోన్ కూడా ఉంది. కాసేపు ఫ్లైట్ మోడ్లో పెడుతున్నాడు అండ్ కాసేపు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు. ఎవరు ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు. చాలా ఫోన్స్ వస్తున్నాయి అన్నోన్ నెంబర్స్ నుంచి. ఊళ్ళో వాళ్ళు చేస్తున్నారు, తన బంధువులు చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. సో కట్ చేస్తే విగత జీవిగా పడి ఉన్నాడు. సో విగత జీవిగా పడి ఉండటానికి ముందు ఆ ముందేం జరిగింది, ఎవరన్నా హెల్ప్ చేశారా, తన ఒంటి మీద ఆ యొక్క ఘాట్లు ఎందుకున్నాయి? సో పోలీసులు ఒకవేళ ఎన్కౌంటర్ చేయాలనుకుంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. పోలీసులు ఎన్కౌంటర్ చేస్తారని డైరెక్ట్గా అనట్లేదు, ఎందుకంటే పోలీసులు ఒకవేళ ఎన్కౌంటర్ చేయాలంటే జుడిషియల్గా సో కొన్ని కొన్ని ఉంటాయి. ఆఫ్ the record మనం దిశ కేసులో చూసాం. ఈవెన్ తుని ఘటనలో ఒక బాలికపై ఒక వృద్ధుడు చేసిన అఘాయిత్యాన్ని మనం చూసాం. ఆ కేసులో కూడా సేమ్ రిపీట్ అయింది. ఏంటి, ఎప్పుడైతే బాలికపై ఆ అమ్మాయిని సపోర్ట్ తోటలో తీసుకెళ్లి తర్వాత మాట్లాడిన తర్వాత ఏదైతే జరిగిన కాన్సిక్వెన్సెస్ కట్ చేస్తే 24 అవర్స్ గడవక ముందే ఆ వృద్ధుడు చనిపోవడం మనం చూసాం. తర్వాత అదే సీను, తుని సీను ఇప్పుడు మదనపల్లిలో రిపీట్ అయింది. సరిగ్గా ఇన్సిడెంట్ జరిగిన 24 అవర్స్లోనే ఈ యొక్క కులవర్ధన్ అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. బలవన్మరణానికి పాల్పడ్డాడా, లేదు నన్ను ఎవరన్నా చంపేస్తారనే భయంతో నన్ను ఎన్కౌంటర్ చేస్తారు, నన్ను అయితే ఉంచరు అని మెంటల్గా ఫిక్స్ అయిపోయి చెరువులు దూకాడా? సో అసలు అలా చేయడానికి రీజన్ ఏంటి, ఎవరన్నా సహాయపడ్డారా అన్న దాంట్లో కూడా ఇప్పుడు పోలీసులు చాలా క్షుణ్ణంగా ఈ కేసును పరిశీలిస్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఒంటి మీద ఘాట్లా ఉన్నాయి, ఎవరన్నా ఉరికిచ్చి చంపారా? ఎందుకంటే కనసనవారిపల్లె అతను నివసిస్తున్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ మదివేడు ప్రాంతం కావచ్చు, మదనపల్లి మొత్తం ఏకమైపోయింది. అసలు కులవర్ధన్ ఎక్కడున్నాడు, వాడిని పట్టుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో వాడిని పట్టుకొని చీల్చి చెండాడాలి, మనమే చంపేయాలి, పోలీసుల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పి ఇటు ప్రజలు కూడా చాలా గట్టిగా నిలదీస్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో కులవర్ధన్ మీద కత్తిఘాట్లు ఎలా వచ్చాయి? సో కులవర్ధన్కి సపోర్ట్ చేసింది ఎవరు అంటే ఒక థర్డ్ పర్సన్ లేకుండా ఆ వ్యక్తి 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాడంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఒకవేళ నైట్ టైం కదా, నన్నెవరు చూస్తారులే, తెల్లవారుజామున ప్రాంతంలో కదా అని ఒకవేళ అనుకుని ఉంటే ఎవరిలో ఒకరు చూడకుండా అయితే పోరు. ఎందుకంటే ఊరు మొత్తం కేవలం ఈ ఇష్యూ గురించే మాట్లాడుతుంది కులవర్ధన్. ఘటన జరిగి కనీసం 24 గంటలు కూడా గడవక ముందే చాలా హీట్ మీద ఉంది ఇష్యూ. సో బయటకు వచ్చే ఛాన్స్ లేదు. అంటే ఎవరో కావాలనే ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ యాడ్ అయింది అక్కడ, దానివల్లే కులవర్ధన్ బలవన్మరణానికి పాల్పడ్డాడు అనే విషయం మనకి ఇక్కడ తేటతెల్లమవుతుంది. సో కొన్ని మనం న్యూస్లు చూస్తున్నాం, పోలీసులు ఎన్కౌంటర్ చేశారు లేకపోతే ఇవి అని చెప్పి. సో దీనిపై పోలీసులు ఒక అఫీషియల్ క్లారిటీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. కానీ సో కులవర్ధన్ ఇష్యూస్ మనం పక్కన పెట్టేద్దాం. ఈ వీడు చేసిన ఆ ఘాతుకానికి వీడి పాపం పండింది, ఓకే. కానీ ఇక్కడ ఆ అమ్మాయి తల్లిదండ్రుల బాధను ఎవరు తీరుస్తారు? ఒక్క నిమిషం ఆలోచించండి. వాళ్ళ తల్లిదండ్రులు పడుతున్న ఆవేదన, ఆక్రందన ఎవరు తీరుస్తారు? ఇప్పుడు మళ్ళీ ఆ పాపని, ఆ ప్రేమానురాగాల్ని రీప్లేస్ చేసేది ఎవరు? వాటికి రీప్లేస్ ఉండవు కదా, ఎవరు చేస్తారు మరి? వాళ్ళు పడే బాధ నిజంగా లైఫ్ లాంగ్ ఆ తల్లిదండ్రులు ఆ పాపని తలుచుకుని ఏడవనే రోజంటూ ఉండదు. ఒకవేళ ఆ పాపకి ఇంకోటో లేకపోతే ఏదన్నా అనుకోని ప్రమాదం జరిగి ఉంటే వాళ్ళు కనీసం వాళ్ళ మైండ్లో యాక్సెప్ట్ చేసుకునేవాళ్ళు. ఒక మనిషి లేడు అనుకోవడం వేరు, ఉన్నా సరే ఇంకా ఇక మనకి దగ్గర రాడు అనుకోవడం వేరు. సో ఇలాంటి కాన్సిక్వెన్స్ ఉంటాయి, మన మైండ్కి యాక్సెప్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పాప లేదు, ఇక రాదు, ఆ విషయం తెలుసు. కానీ వాళ్ళ మైండ్, తల్లిదండ్రుల మైండ్ యాక్సెప్ట్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది? Just imagine. అంటే ఇలాంటి సోషల్ సైకోలు గంజాయి తాగో, మందు తాగో ఇలాంటి చేసే పనులు ఒక విచక్షణ జ్ఞానం లేకుండా మాట్లాడే మాటలు కావచ్చు, వాటి యొక్క కాన్సిక్వెన్సెస్ కావచ్చు, చేసే పనుల యొక్క కాన్సిక్వెన్సెస్, అది రేపొద్దున ఏమవుతుంది, ఇది ఎక్కడి దాకా దారితీస్తున్న విచక్షణ జ్ఞానం లేకుండా చేసే పనులు నిజంగా ఇలాంటి బలవన్మరణాలకు పాల్పడుతున్నాయి. సో మన తెలుగు రాష్ట్రాల్లో ఘటన ఒకటి కాదు, రెండు కాదు, వెలుగులోకి వచ్చే ఘటనలు కొన్ని అయితే వెలుగులోకి రాని ఘటనలు చాలా ఎన్నెన్నో ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో నిజంగా పోలీసు వ్యవస్థ ఒక రకంగా చాలా గట్టిగా పనిచేస్తుంది చెప్పాలి. ఎందుకంటే కొన్ని రీసెంట్ డేస్లో జరిగిన మనం కొన్ని క్రైమ్స్ని చూసుకుంటే అప్పట్లో తుని ఘటనలో కూడా కేవలం పోలీసులు చాలా చాకచక్యంగా పనిచేశారు. వెంటనే ఎన్కౌంటర్ జరిగింది, పాపం పండింది ముసలోడిది, ముసలోడు చనిపోయాడా, పోలీసులు ఎన్కౌంటర్ చేశారా, సరే అంతా పక్కన పెట్టేద్దాం. ఇక్కడ కూడా అంటే ఒక పర్ఫెక్ట్ మెసేజ్ ఇచ్చి వెళ్ళాడు, బలవన్మరణానికి పాల్పడ్డాడని చెప్పి ఇక్కడ జనాల పోట్రే అవుతుంది. రేపొద్దున ఇలాంటి పని ఒక బాలికనో, ఒక వృద్ధురాలినో, ఒక మహిళనో, ఒక యువతనో, ఒక పెళ్ళై వివాహితనో ఎవరినన్నా సరే ఇలాంటి పనులు చేయాలి అంటే రేపొద్దున నేను ఉండనేమో అనే ఆలోచన నిజంగా జనాల్లోకి వస్తేనే ఇలాంటి అకృత్యాలు, ఇలాంటి అఘాయిత్యాలు ఆగడానికి స్కోప్ ఉంది. లేదంటే చట్టాలను ఇంకా కఠినతరం చేయాలి. కఠినతరం చేయాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఎందుకంటే కనీసం ఒక అబ్బాయి 22 to 25 మధ్యలో జరుగుతున్న ఈ ఏజ్లో ఏదైతే వాళ్ళు ఎక్స్ట్రీమ్ అయ్యే సిచ్యువేషన్స్ కావచ్చు, వాళ్ళని వాళ్ళు మర్చిపోయి ఎలాగైనా సరే తమ కామ వాంఛ తీర్చుకోవాలనుకునే మగవాళ్ళు, మృగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా ఈ ఘటన ఒక చంపపెట్టు లాంటిది. ఎప్పుడైనా మనకి బుద్ధుంటే ఇంకొక ఆడదాని జోలికి వెళ్ళొద్దు, ఎలాగైనా సరే ఎవరిని అక్రమంగా అరాచకంగా అనుభవించాలి, లేకపోతే ఒక రాత్రి అనుభవించాలి అని చెప్పి అనుకునేటోళ్ళు ఎవరైతే ఉంటారో మానవ మృగాలకి నిజంగా ఇది ఒక పర్ఫెక్ట్ డీసెంట్ ఎగ్జాంపుల్. కరెక్ట్గా 24 గంటలు కూడా, 24 గంటలు అంటే 24 గంటలు కూడా గడవకుండానే కులవర్ధన్ అనంతలోకాలకు వెళ్ళడం ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో కులవర్ధన్ అనంతలోకాలకి వెళ్ళడంతో ఆ పాప ఆత్మ శాంతించింది అనుకోవచ్చా? మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి.